అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న మేఘాలు పగబట్టాయా అన్నట్లు ఒక్కసారిగా ప్రకోపిస్తాయి. ఊహకు కూడా అందనంత కుండపోత వానను కురిపిస్తాయి. వాన పడేది తక్కువ సమయమే, వెలసిన తర్వాత మిగిలేది మాత్రం ఉత్పాతమే. ఇది క్లౌడ్ బరస్ట్ సృష్టిస్తున్న విలయం. ఇటీవల కాలంలో తరచూ విరుచుకుపడుతున్న ఈ క్లౌడ్ బరస్ట్లు అపార ప్రాణ ఆస్తి నష్టానికి కారణమవుతున్నాయి. జమ్మూ కశ్మీర్, ఉత్తరాఖండ్ లాంటి కొండలు కలిగిన రాష్ట్రాలైతే వీటి ధాటికి విలవిల్లాడుతున్నాయి. మరి గతంలో ఎప్పుడూ లేనట్లు ఇప్పుడే ఎందుకిలా తరచూ జరుగుతోంది? అసలు ఏమిటి ఈ క్లౌడ్ బరస్ట్లు? ఏ కారణాల వల్ల ఇవి సంభవిస్తాయి? వీటిని అరికట్టడానికి తీసుకోవాల్సిన చర్యలేంటి?
ఇటీవల కాలంలో భూమికి తట్టుకోలేని సవాలు విసురుతున్న ప్రధాన సమస్య వాతావరణ మార్పులు. అడ్డు అదుపులేని కాలుష్యం వల్ల భూతాపం పెరిగి వాతావరణంలో ఊహించని మార్పులు సంభవిస్తున్నాయి. ఎండలు దంచికొట్టాల్సిన కాలంలో వర్షాలు, వడగండ్ల వానలు, రుతుపవనాలు ముందే రావడం, వర్షాలు పడాల్సిన సమయంలో కరువులు ఇటీవల కాలంలో చాలా సహజంగా మారిపోయిన వాతావరణ మార్పులు ఇవి. వీటి స్థానంలో ఇప్పుడు మరొక విపత్తు చేరింది. అదే క్లౌడ్ బరస్ట్, అంటే మేఘాల విస్ఫోటం. అతి తక్కువ కాలంలో భారీ వర్షాలు కురవడమే క్లౌడ్ బరస్ట్. జమ్మూ కశ్మీర్లోని కిష్త్వాడ్ జిల్లాలో మొన్నటి గురువారం ఇలాగే క్లౌడ్ బరస్ట్ జరిగి ఆకస్మిక వరదలు విరుచుకుపడ్డాయి. కొండలపై నుంచి ఒక్కసారిగా వచ్చిన వరద బురద ధాటికి అనేక మంది సజీవ సమాధి అయ్యారు. దొర్లుకు వచ్చిన రాకాసి బండరాల ధాటికి ఇళ్లు కుప్పకూలాయి. ఊళ్లకు ఊళ్లే ఆనవాళ్లు కోల్పోయాయి. ఈ విలయంలో మృతుల సంఖ్య అరవై దాటింది. డెబ్బై మందికి పైగా ఆచూకీ గల్లంతైంది. అయితే కిష్త్వాడ్ ఆకస్మిక వరదల్లో ఐదు వందల మందికి పైగా శిథిలాల కింద చిక్కుకున్నట్లు జమ్మూ కశ్మీర్ మాజీ సీఎం ఫరూక్ అబ్దుల్లా చేసిన ప్రకటన పరిస్థితి తీవ్రతకు అద్దం పట్టేదే. ఈ నెల ఐదున ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీలో కూడా క్లౌడ్ బరస్ట్ ఉత్పాతాన్ని సృష్టించింది. ఖీర్ గంగా నది పరివాహక ప్రాంతంలో మేఘ విస్ఫోటంతో ఒక్కసారిగా బురదతో కూడిన వరద అతి వేగంగా ధరాలి గ్రామంలోకి దూసుకువచ్చింది. దీంతో మూడు నాలుగు అంతస్తుల భవనాలు కూడా పేకమేడల్లా కూలి వరదల్లో కొట్టుకుపోయాయి. ఇళ్ల పైకప్పుల వరకు బురద మేట వేసింది. ఈ ఘటనలో నలుగురు ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు చెప్పినా ఆ సంఖ్య ఇంకా ఎక్కువే ఉంటుందని అంచనా. అనేక మంది గల్లంతయ్యారు. ధరాలి గ్రామంపైకి వరద దూసుకువచ్చిన దృశ్యాలు భయానకంగా ఉన్నాయి.
క్లౌడ్ బరస్ట్లు ఇటీవల కాలంలో దేశంలో సహజమైన విపత్తుగా మారిపోవడం తీవ్రంగా ఆందోళన కలిగిస్తోంది. ఎక్కువగా కొండ ప్రాంతాలు, మెట్రో నగరాల్లో ఇవి సంభవిస్తున్నాయి. అయితే మెట్రో నగరాలతో పోలిస్తే కొండ ప్రాంతాల్లో నష్టం అధికంగా ఉంటోంది. భారత వాతావరణ శాఖ ప్రకారం సాధారణంగా అతి స్వల్ప సమయంలో భారీ వర్షాలకు దారితీయడాన్నే క్లౌడ్ బరస్ట్ అంటారు. దీనివల్ల ముఖ్యంగా ఇరవై నుంచి ముప్పై చదరపు కిలోమీటర్ల పరిధిలో ఒక గంట వ్యవధిలో పది సెంటీమీటర్ల వర్షపాతం నమోదవుతుంది. గంట వ్యవధిలో ఇంత వర్షం కురవడం అంటే సాధారణ విషయం కాదు. ఒక్కోసారి ఉరుములు, పిడుగులతో ఊహించని స్థాయిలో కురిసే ఈ భారీ వర్షాలు ఆకస్మిక వరదలకు దారితీస్తాయి. స్వల్ప పరిధిలో రెండు గంటల వ్యవధిలోనే ఐదు సెంటీమీటర్లు లేదా అంతకంటే ఎక్కువ వర్షపాతం నమోదైతే దాన్ని మినీ క్లౌడ్ బరస్ట్ గా వ్యవహరిస్తారు. అన్ని క్లౌడ్ బరస్ట్లు భారీ వర్షాలకు దారితీస్తాయి.
క్లౌడ్ బర్స్ట్ అంటే ఏంటంటే మనకి ఆ, ముఖ్యంగా ఇవి మనకి పర్వతాలు, కొండలు ఎక్కువ ఉన్న ప్రాంతంలో, కొండ ప్రాంతంలో ఎక్కువ సంభవిస్తుంటాయి. ఈ కొండ ప్రాంతంలో ఏమవుతుందంటే మ- మార్నింగ్ టైంలో మనకి బాగా టెంపరేచర్లు ఆఫ్టర్నూన్ ఈవినింగ్కి కొంచెం టెంపరేచర్లు పెరిగిన తర్వాత ఈ మాయిశ్చర్ కంటెంట్ అనేది కనుక ఆ వాతావరణంలోకి ప్రవేశించినట్టయితే ఈ వేడిగాలులు మామూలుగా కింద నుంచి పైకి పోవడం అనేది ప్రారంభిస్తుంది. భూభాగం వేడెక్కిన తర్వాత కింద నుంచి పైకి వేడి భాగం వేడిగాలులు ప్రయాణించడం జరుగుతుంది. అదే టైంలో మాయిశ్చర్తో కూడిన గాలులు ఈ కొండలకి ఆ, వ్యతిరేక దిశలో వచ్చినప్పుడు ఆ కొండ వాలుగుండా సడన్గా ఈ యొక్క తేమ కలిగిన గాలులు పైకి పోయి ఆ ప్రాంతంలో ఒక పెద్ద క్యుములోనింబస్ మేఘం ఏర్పడి అది సడన్గా వ- వర్షపాతం సడన్గా వర్షపాతం ఆ ప్రాంతంలో సంభవించి ఒక గంట సమయంలో ఒక ఇంచుమించు ఒక five to ten square kilometre ఏరియాలో more than fifteen to twenty centimetres అనేది చాలా తీవ్రంగా ఒకే స్వ- ఒకే చోట కురవడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ఈ వర్షం కూడా చాలా కొండ ప్రాంతంలో కురిసినందువల్ల దానివల్ల పడిన వర్షపాతం కూడా ఆ- ఆ కొండ ప్రాంతంలో వాలుగా ఉండటం వల్ల చాలా వేగంగా దిగువకి ప్రవ- ప్రవహించి సమీపంలోని ఈ నది కానీ లేకపోతే వాగు కానీ ఏదైనా ఉన్నట్టయితే వాటిల్లో కలిసిపోయి అత్యంత వేగంగా కిందకి దిగువకి జారడం వల్ల ఆ దిగువ ప్రాంతంలో ఉన్న గ- గ్రామాలు కూడా కొట్టుకుపోయే పరిస్థితి వస్తూ ఉంటుంది.
స్వల్ప సమయంలోనే భారీ నుంచి అతి భారీ వర్షాలకు కారణమయ్యే క్లౌడ్ బరస్ట్లను ముందస్తుగా అంచనా వేయడం ఓ పెద్ద సవాల్. ఈ ప్రతికూల వాతావరణ పరిస్థితిని ఎదుర్కోవడం దాదాపు అసాధ్యం. క్లౌడ్ బరస్ట్ ఎప్పుడు సంభవిస్తుందనే విషయాన్ని ఖచ్చితంగా అంచనా వేయడం కష్టమని చెబుతున్నారు. దేశంలో సంభవించే క్లౌడ్ బరస్ట్లపై చాలా తక్కువ సమాచారమే అందుబాటులో ఉంది. తక్కువ పరిధిలో కుంభవృష్టి సృష్టించే అవకాశం ఉండడంతో అవి ఏ ప్రాంతంలో సంభవిస్తాయి అనే విషయాన్ని ఎవరూ చెప్పలేరు. అవి ఎక్కువగా ఎత్తైన ప్రాంతాల్లోనే సంభవిస్తాయని వాతావరణ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ముఖ్యంగా వర్షాకాలం సమయంలో జమ్మూ కశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ వంటి ఎత్తైన ప్రదేశాల్లో వాతావరణ మార్పుల వల్ల ఇవి అకస్మాత్తుగా సంభవిస్తాయి. క్లౌడ్ బరస్ట్లు ఏర్పడే విధానం భిన్నంగా ఉంటాయి. రుతుపవనాలు దేశంలోకి ప్రవేశించినప్పుడు అరేబియా సముద్రం నుంచి తేమతో కూడిన గాలులు వీస్తాయి. ఇవి పర్వత ప్రాంతాల్లో ప్రయాణిస్తున్నప్పుడు అధిక తేమను కలిగి ఉంటాయి. అయితే వర్షం పడే పరిస్థితి ఏర్పడినా మేఘాల ఘనీభవన కొనసాగుతూనే ఉంటుంది. ఇలా ఘనీభవన ప్రక్రియ పలుమార్లు కొనసాగడం వల్ల మేఘాలు బరువెక్కి ఏదో ఒక సమయంలో విస్ఫోటం చెందుతాయి. దీంతో తక్కువ సమయంలో తక్కువ పరిధిలో కుంభవృష్టి కురిసి భారీ వరదలు సంభవిస్తాయి.
ఫోర్కాస్ట్ ప్రిపేర్ చేయడం ఎట్లాగంటే మనం ఒక గ- ఈ గత ఇరవై నాలుగు గంటల్లో మనం ఒక వైడ్ ఏరియా మొత్తం కంట్రీ వైడ్ డేటా తీసుకుని ఈ ఒక ప్రాంతానికి అంటే మనం సపోజ్ తెలంగాణ ప్రాంతానికి ఫోర్కాస్ట్ నిర్ణయించడానికి ఇంచుమించు దేశవ్యాప్తంగానూ అలాగే మన చుట్టూ ఉన్న సముద్ర ప్రాంతంలోనూ ఉన్న డేటా గత ఇరవై నాలుగు గంటల్లో జరిగిన మార్పులను తీసుకుని వాటిని విశ్లేషించి రాబోయే ఏడు రోజులకి తెలంగాణలో ఏం జరగబోతోంది, హెవీ రెయిన్స్ పడతాయా ఈ లేకపోతే మోడరేట్ రెయిన్స్ ఉంటాయా అన్నది ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది. ఆ నిర్ణయానికి వచ్చిన తర్వాత మనం ఏ ప్రాంతంలో అయితే అత్యధిక వర్షపాతం నమోదవుతుందని భావిస్తున్నామో వాటిని మనము రాడార్ స్క్రీన్ ద్వారా నిత్యం గమనించడం జరుగుతుంది. ఈ క్యుములోనింబస్ మేఘాలు అనేవి రాడార్ స్క్రీన్ మీద చాలా స్పష్టంగా కనిపిస్తాయి. ప్రతి రాడార్కి కూడా రెండు వందల యాభై నుంచి ఐదు వందల కిలోమీటర్ల వరకు రేంజ్ ఉంటుంది. సో ఈ రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న మేఘ క్యుములోనింబస్ మేఘాలను కూడా మనం స్పష్టంగా చూడగలుగుతాం.
భారీ ప్రాణ, ఆస్తి నష్టాలకు కారణమయ్యే క్లౌడ్ బరస్ట్ అనే పదం ఇటీవల తరచూ వింటున్నా గతంలో కూడా కొన్నిసార్లు సంభవించాయి. కేవలం హిమాలయ ప్రాంతంలోనే ఏటా పదుల సంఖ్యలో ఇవి సంభవిస్తున్నాయి. భారత వాతావరణ శాఖ ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై నుంచి రెండు వేల పదహారు వరకు ముప్పై క్లౌడ్ బరస్ట్లు సంభవించాయి. హైదరాబాద్కు కూడా క్లౌడ్ బరస్ట్ల అనుభవం ఉంది. గత ఇరవై ఏళ్లలో నాలుగు సందర్భాల్లో నగరంలో అత్యధిక వర్షపాతం నమోదైంది. రెండు వేల ఇరవై అక్టోబర్లో ఒకరోజు గంట వ్యవధిలో పది సెంటీమీటర్ల వర్షం కురిసి నగరం అతలాకుతలమైంది. రెండు వేల ఇరవైలో అదే నెలలో ఒక రోజులో ఇరవై నాలుగు పాయింట్ ఒకటి ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. స్వల్ప వ్యవధిలో హైదరాబాద్పై విరుచుకుపడుతున్న ఈ క్లౌడ్ బరస్ట్లు అపార నష్టానికి కారణమవుతున్నాయి. అకస్మాత్తుగా కుండపోత వర్షం కురవడం, తక్కువ సమయంలో అత్యధిక వర్షపాతం నమోదు కావడం, ఒక ప్రాంతంలో ఆకాశానికి చిల్లులు పడినట్లు క్లౌడ్ బరస్ట్ కావడం వంటి అంశాలపై పలు విశ్వవిద్యాలయాల ఆచార్యులు అధ్యయనం చేస్తున్నారు. రెండు వేల ఇరవై నుంచి హైదరాబాద్తో పాటు ఉత్తర భారతంలోని కొండ ప్రాంతాల్లో నమోదవుతున్న వర్షపాతాన్ని భారత వాతావరణ శాఖ నుంచి సేకరించి వేరువేరు కోణాల్లో విశ్లేషిస్తున్నారు. వచ్చే ఇరవై ఐదు నుంచి యాభై ఏళ్లలో వాతావరణంలో ఏర్పడనున్న మార్పులు, కురవనున్న వర్షాలు, నమోదయ్యే వర్షపాతాలపై నివేదికలు రూపొందిస్తున్నారు. పర్యావరణానికి ప్రధానంగా హాని కలిగిస్తున్న కాలుష్యమే క్లౌడ్ బరస్ట్లకు కారణమని ఆచార్యులు చెబుతున్నారు. కాలుష్యం రాబోయే రోజుల్లో మరిన్ని ప్రకృతి విపత్తులకు కూడా దారితీసే ప్రమాదముందని హెచ్చరిస్తున్నారు. పెరుగుతున్న కాలుష్యం, వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పుల కారణంగా ఈ శతాబ్దం చివరిలో విపత్కరమైన ఉక్కపోత, భారీ వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం ఆచార్యులు గతేడాది తమ అధ్యయనంలో తేల్చారు. జపాన్లోని వాతావరణ పరిశోధనా కేంద్రం నుంచి భవిష్యత్ వాతావరణాన్ని అంచనా వేసే ఒక నమూనాను తీసుకువచ్చి వచ్చే ఎనభై ఏళ్లలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయి అనే దానిపై అధ్యయనం చేశారు.
కింద భూమి మీద పరిస్థితులు మనం ఎప్పటికప్పుడు చెట్లను నరికివేయడము, కొండలను తొలిచి రోడ్లు వేయడం వలన కింద ఇప్పుడు వర్షం పడగానే అక్కడ భూమి జారడము, నేల జారడము, ఇంకేదో జరుగుతున్న పరిస్థితి ఉంది. అట్లాంటప్పుడు ఒకటేసారి ఈ మేఘాలన్నీ కుమ్మరించిపోతే ఆ కింద నేల దాన్ని తీసుకునే సామర్థ్యం లేక ఇదివరకున్న సామర్థ్యం కంటే ఇప్పుడు ఇంకా తక్కువ అయ్యి ఈ వరదలు వచ్చి నష్టం పెరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం.
ఎవరు కాదన్నా అవునన్నా ప్రకృతిలో సంభవిస్తున్న అనూహ్య మార్పులు, వాటి వల్ల జరుగుతున్న అపార నష్టానికి ప్రధాన కారణం కాలుష్యమే. ఇప్పుడు కొత్త ముప్పుగా మారిన క్లౌడ్ బరస్ట్లు ఆ కోవలోనివే. అద్భుత సాంకేతిక ప్రగతి సాధిస్తున్నామని మానవాళి గొప్పగా చెప్పుకుంటున్నా ప్రకృతి ప్రకోపిస్తే మాత్రం ఆపడం అసాధ్యం. అందువల్ల ఇప్పటికైనా ప్రకృతి పరిరక్షణపై కేవలం మాటలకే పరిమితం కాకుండా గట్టి చర్యలు చేపట్టాలి. ఇది ప్రభుత్వాలతో పాటు పౌరుల బాధ్యత కూడా. వ్యక్తిగత వాహనాలను తగ్గించడం, ప్రజా రవాణాను ఎక్కువగా వినియోగించడం, సౌర, పవన విద్యుత్ వాడకాన్ని పెంచడం, పచ్చదనం పరిరక్షణ వంటి చర్యలను బాధ్యతగా తీసుకోవాలి. కాదు కూడదని నిర్లక్ష్యం వహిస్తే కరవులు, ఆకస్మిక వరదలు, అధిక ఎండలు, అధిక చలి, వడగండ్ల వానలు, క్లౌడ్ బరస్ట్ల రూపంలో విరుచుకుపడుతున్న ప్రకృతి రాబోయే రోజుల్లో కొత్త రూపంలో ప్రమాదం తెచ్చినా ఆశ్చర్యం లేదు. అందువల్ల ప్రకృతి పరిరక్షణకు కట్టుబడడమా లేక అది విసిరే సవాళ్లకు సిద్ధంగా ఉండడమా అన్నది మనుషులమైన మనపైనే ఆధారపడి ఉంది.